తెలంగాణలో నేటి నుంచి పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. వెంటనే మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఆరంభమవుతుంది. నవంబర్ 29 వరకు వీటిని స్వీకరిస్తారు. నవంబర్ 30న నామినేషన్ పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ 1న వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ 2న ఆయా దరఖాస్తులను పరిష్కరిస్తారు. ఇక డిసెంబర్ 3న నామినేషన్ ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. తెలంగాణలో నేటి నుంచి పంచాయతీ ఎన్నికల పోరు మొదలవుతుంది. మొదటి దశలో 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. వెంటనే మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఆరంభమవుతుంది. నవంబర్ 29 వరకు వీటిని స్వీకరిస్తారు. ఇక నవంబర్ 30న నామినేషన్ల పత్రాల పరిశీలన ఉంటుంది. వీటిపై డిసెంబర్ 1న వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ 2న ఆయా దరఖాస్తులను పరిష్కరిస్తారు. ఇక డిసెంబర్ 3న నామినేషన్ల ఉపసంహరణకు ఛాన్స్ ఉంటుంది. అదే రోజు అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. 11న పోలింగ్ జరుగుతుంది. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఉప సర్పంచ్ ఎన్నికలను కూడా నిర్వహిస్తారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు యంత్రాంగం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇప్పటికే సర్వం సిద్ధమైంది. ఈ రోజు నుంచి మొదటి దశ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం గ్రామ పంచాయతీ ఎన్నికలు 3 దశల్లో నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో ఎన్నికల కమిషన్ కూడా ఇటీవల కాలంలో షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అయితే మొదటి దశ నామినేషన్ ప్రారంభం ఈ రోజు 27/11/2025 నుంచి నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. పోలింగ్ తేదీ మాత్రం 11వ తేదీ ఉంటుంది. మరోవైపు లెక్కింపు కూడా అదే రోజు సాయంత్రం వరకు ఉంటుంది. మరోవైపు రెండవ దశ నామినేషన్ ప్రక్రియ 30 తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మరోవైపు పోలింగ్ తేదీ 14వ తేదీ ఎలక్షన్స్ నడుస్తుంది. అదే రోజు కౌంటింగ్ కూడా నడుస్తుంది. మూడో దశ 3 డిసెంబర్ 3వ తేదీన మూడో దశ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. పోలింగ్ మాత్రం 17వ తేదీ స్టార్ట్ అవుతుంది. మరోవైపు దీనికి సంబంధించినటువంటి దాంట్లో డిసెంబర్ 3 వరకు నామినేషన్ చివరి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మొత్తం మీద ఈ రోజు నుంచి అటు నామినేషన్ హడావుడి స్టార్ట్ కావడంతో జిల్లా స్థాయి జిల్లా కలెక్టర్లు, జిల్లా ఆర్డీఓలు, ఎంపీడీఓలు అందరూ కూడా అధికారులు అప్రమత్తం కావడం జరిగింది. మరోవైపు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తుంది. నిన్న మనం చూసాం, నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లకు మరోవైపు అధికారులకు దిశానిర్దేశం కూడా చేశారు. అంటే ఓటర్లను ప్రభావితం చేసే ఎవరినైనా కూడా ఏ పార్టీ వ్యక్తులను కూడా ఉపేక్షించొద్దు, ఖచ్చితంగా సీరియస్ గా చూడాలంటూ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాణి కౌముది కూడా అధికారులకు దిశానిర్దేశం చేయడం. మొత్తం నామినేషన్ చివరి తేదీ దాదాపు డిసెంబర్ 3వ తేదీన నామినేషన్ చివరి తేదీ ఉంటుంది కాబట్టి ఆ లోపే వీటికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఖరారుకు సంబంధించిన విషయాలపై కూడా వివిధ పార్టీలు ఇప్పటికే మల్లగులాలు పడుతున్నాయి. తమ అభ్యర్థులను ఇప్పటికే డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రిజర్వేషన్ల కొంత ఇబ్బందులు తలెత్తిన నేపథ్యంలో దానికి సంబంధించిన వాటిపై కూడా ఇప్పటికే కొన్ని పిటిషన్లు కూడా హైకోర్టులో సైతము దాఖలు కావడం జరిగింది. మొత్తం మీద ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం నామినేషన్ల ప్రక్రియ, మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు నామినేషన్లు జరుగుతాయి. ఈ రోజు నుంచి డిసెంబర్ 3 వరకు నామినేషన్ల లాస్ట్ చివరి తేదీ మాత్రం డిసెంబర్ 3 వరకు ఉంటుంది కాబట్టి ఆ లోపు నామినేషన్ల ప్రక్రియ మాత్రం యథావిధిగా కొనసాగుతాయి అని.
Right Sunil, thank you.